అండి, గుడ్ మార్నింగ్. ఇది నాటుకోడి గ్రీన్ పలావ్ అండి. నేను ఫుల్ వీడియో మన ఛానల్లో పెట్టాను. మీకు పూర్తి డీటెయిల్స్ కావాలంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. కాకపోతే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అని మనకి ఒక రూపాయి పెట్టుబడి పెట్టకుండా మనం చేసుకునేది వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అండి. అది మీకు కావాలని అంటే నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. డీటెయిల్స్ కావాలంటే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. నీకు మీకు ఫుల్ డీటెయిల్స్ వస్తాయి అందులోను. ఈ ఈ రెసిపీ డీటెయిల్స్ అయితే మన ఫుల్ వీడియోలో ఉంది. ఫుల్ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. జాబ్ అంటే చాలా జెన్యున్ అండి, చాలా ఇదిగా ఉంటుంది. మీకు కావాలని అంటే ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి, నేను ఇచ్చే ఫోన్ నెంబర్కి. ఈ ఈ బిర్యానీ అయితే సూపర్ టేస్టీగా వచ్చిందండి. ఛానల్లోకి వెళ్ళి చూడండి.